భగీరథ ప్రయత్నం రాసినటువంటి కవిగారు మోత్కూరి పండరీనాథరావు. ఆయన కాలము 18వ శతాబ్దం. ఓరుగల్లు పట్టణానికి సమీపంలో గల మడికొండ గ్రామము ఆయన స్వంత ఊరు. శ్రీమద్ పండరీ రామాయణం అనే ఆయన గ్రంథాన్ని 1810 మే 7వ తేదీన శంకర జయంతి రోజున శ్రీరామచంద్రునికి అంకితమిచ్చారు. పండరీనాథుడు సంస్కృతంలో రామకథా కల్పలత అనే గ్రంథం రాసినట్లుగా తెలుస్తుంది, కానీ అది అలభ్యము. శివకేశవులకు సమాన ప్రాధాన్యత ఇచ్చినటువంటి కవివర్యుడు. మూడు లోకాలకు భయాన్ని కలిగింపజేస్తూ, భయంకరంగా ధ్వనిస్తూ, హిమాలయ పర్వతాన్ని తలపిస్తూ సమానమైన ప్రకాశంతో శివుని యొక్క తలపై చేరింది గంగానది. నిజభక్తుడైన భగీరథునిపై గల కరుణతో పరమేశ్వరుడు దేవనదిని విడుదల చేశాడు, సగరపుత్రుల యొక్క ప్రేతాత్మలకు శాంతింపజేయడానికి. ఆ నది రావడం వల్ల మానవలోకానికి పాతాళలోకానికి మేలు కలుగుతుంది. శివుని యొక్క జటాజూటము నుండి విడుదలైనటువంటి గంగానది ఏడుపాయలుగా రూపాంతరం చెందింది. బాసురహ్లాదిని, పావని, నందిని అనే పేర్లు గల మూడు నదులు ఇంద్రుడు పాలించే తూర్పునకు వెళ్ళాయి. సీత, సుచక్షు, సింధు అనే పేర్లు గల మూడు ప్రవాహాలు పశ్చిమ దిశగా వెళ్ళాయి. ఏడవదైన ఒక ప్రవాహము మహా ఆనందంతో భగీరథుని వద్దకు బయలుదేరింది. ఆ గంగానది భూలోకంలో ప్రవహించడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలిగాయో 22వ పద్యము, చుక్క పద్యము. ఇది ప్రతిపదార్థము, భావము కంఠస్థం చేయాల్సినటువంటి పద్యము. నానాదేశ నివాసులైన జనులానందంబు సంధిల్ల సుస్నానంబుల్ సురవాహిని జలములన్ సంతుష్టులై చేయ నిత్యానూనంబగు వైభవంబున తదీయంబౌ పితృవ్రాతమున్ వేనాకంబునకుద్భమించే భయకృత్ప్రేతత్వ నిర్ముక్తమై. ఈ పద్యం యొక్క పదాలను విడదీసి అర్థాలు. నానాదేశ అన్ని దేశాల్లోనూ, నివాసులైన నివసించేవారైన, జనులు ప్రజలు, ఆనందంబు సందిల్లన్ ఆనందము కలిగే విధంగా, సుస్నానముల్ చక్కని స్నానాలు, సురవాహిని జలములన్ గంగానది యొక్క నీళ్లయందు, సంతుష్టులై మిక్కిలి సంతోషము కలిగిన వారై, చేయన్ చేయగా, నిత్యానూనంబగు ఎల్లప్పుడూ, వైభవంబునన్ సంపదలతో తదీయంబౌ ఆ స్నానం చేసిన వారు భయకృత్ భయాన్ని కలిగించే ప్రేతత్వ పైశాచీతత్వము నుండి నిర్ముక్తులై విడువబడిన వారై నాకంబునకున్ స్వర్గలోకానికి ఉద్గమించన్ వెళ్ళారు. భావము: అనేక ప్రదేశాలలో నివసించే ప్రజలందరూ ఆనందము ఉట్టిపడగా దేవనదీ జలాలలో సంతోషంగా స్నానాలు చేశారు. వారంతా భయాన్ని కలిగించే ప్రేత స్వభావాన్ని వదిలి శాశ్వత వైభవాన్ని కలిగించే స్వర్గానికి చేరుకున్నారు. శివుని శరీరాన్ని తాకినందువల్ల మరింత పవిత్రంగా మారిన దేవనదీ జలాలలో ఇంద్రుడు మొదలైన దేవతలు, యక్షులు, గంధర్వులు, మునుల సమూహాలు వారి కోరికలు తీరేలా అనేక సార్లు ఆ గంగా నదిలో స్నానం చేశారు. ఆ నది ప్రవహిస్తూ జహ్నువు అనే మహారాజు యజ్ఞం చేస్తూ ఉండగా ఆయన యొక్క యాగశాలను ముంచేసింది. దానికి కోపించినటువంటి జహ్నువు సముద్రాన్ని మింగేసిన అగస్త్యునిలాగా గంగా నదిని తాగేశాడు. దేవతలందరూ ఆశ్చర్యచకితులై రాజర్షులలో శ్రేష్ఠుడైన జహ్నువునితో, ఓ మహారాజా, నీ తపస్సు అద్భుతం. నీ మహిమతో సముద్రాన్ని తాగిన అగస్త్యుణ్ణి మర్పించావు. గంగ యొక్క పొగరు అణిగింది. ఇకపై ఈ భూమిపై ప్రవహించే గంగా నదికి జాహ్నవి అని పేరొస్తుందని ఆశీర్వదించారు. కావున నీవు గంగను విడవాలని కోరారు. అనగానే జహ్నువు మహర్షి అందరూ ఆశ్చర్యపడే విధముగా తన చెవిలో నుండి గంగను వదిలేశాడు. అక్కడి నుండి గంగ భగీరథుని యొక్క రథం వెనుక సముద్రం వైపు నడిచింది. ఎండిపోయిన సముద్రంలో సగరులు తవ్వినటువంటి పాతాళ లోకానికి వెళ్ళే దారి గుండా భగీరథుని వెనకాల గంగ పాతాళలోకానికి వెళ్ళింది. అక్కడ భస్మరాసులుగా పడి ఉన్నటువంటి సగర కుమారుల యొక్క భస్మరాసులను తడిపింది. దానితో సాగర్ల యొక్క పాపము పోయి వారికి దివ్యరూపాలు వచ్చి వారు దేవతలలాగా విమానంలో పట్టరాని ఆనందంతో భగీరథుడు చూస్తూ ఉండగా గొప్పదైన స్వర్గానికి చేరుకున్నారు. అప్పటి నుండి గంగా జహ్నువుని యొక్క కూతురు కాబట్టి జాహ్నవి అని పేరు రావడం జరిగింది. భగీరథుడు స్వర్గలోకంలో నుండి కిందికి తీసుకొచ్చాడు కాబట్టి తన కూతురుగా భావించి భగీరథి అని పేర్లతో భూమి మీద నేటికి ప్రవహిస్తూ ఉంది. అందుకే హైందవ ధర్మాన్ని పాటించే ప్రతివారు కూడా గంగలో స్నానం చేయాలని ఉవ్విళ్ళూరుతారు. స్వర్గలోకంలో ప్రవహించే గంగ భగీరథుని యొక్క తపస్సు వల్ల శివుని యొక్క శరీరాన్ని తాకి అతి పవిత్రమైనటువంటి గంగా నదిలో దేశ ప్రజలందరూ సంతోషంతో ఆనందంతో స్నానాలు చేసి తరిస్తూ ఉన్నారు. ద్వితీయ భాష తెలుగుగా గల విద్యార్థులకు గంగానది యొక్క పవిత్రతను విద్యార్థి దశ నుండే తెలిపి అందులో స్నానాధికాలు చేయడము, పితృదేవతలకు తర్పణాలు అర్పించడము చేసినట్లయితే పితృదేవతలకు ఉత్తమగతులు కలుగుతాయన్న విషయము పాఠ్యాంశం ద్వారా తెలియజేశారు. ఇది భగీరథ ప్రయత్నం అనే పాఠ్యాంశము. తర్వాతి విభాగంలో ఇంకొక విషయాన్ని తెలుసుకుందాం. సెలవు.